ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంకి చెందిన జ్యోతి కొత్తపల్లికి ఇండియాస్ అన్సంగ్ హీరోస్ నేషనల్ అవార్డు దక్కింది. ఈ మేరకు ఆమె ఓ ప్రకటన విడుదల చేశారు.
ఈ నెల ఇరవై ఐదున జైపూర్ నటి సుధా చంద్రచే జాతీయ ఉమెన్ ఐకాన్ ఆఫ్ ఇండియా భారతదేశపు విశిష్ట వ్యక్తిత్వం అవార్డును పొందినట్లు తెలిపారు. ఇది India's unsung heroes national award రెండు వేల ఇరవై నాలుగు ద్వారా నిర్వహించబడుతుందన్నారు. జైపూర్లోని రాడిసన్ బ్లూ హోటల్లో జరిగిన ఈ కార్యక్రమంలో అవార్డు ఫంక్షన్ కోసం వివిధ వేదికలను సందర్శించారని తెలియజేశారు. భారతదేశం నుండి వివిధ వేదికలపై సందర్శించిన వ్యక్తులు ఈ అవార్డును అందుకున్నారని, వైద్యులు, విదేశాల నుండి శాస్త్రవేత్తలు, భారతదేశం నుండి శాస్త్రవేత్తలు, army officer, air force officer, M L A, మంత్రి మొదలైన ప్రతి ఒక్కరూ ఆ అవార్డును అందుకునేందుకు వచ్చారన్నారు. తనకు సపోర్ట్ చేసిన U S bank team members, parents, friend circle Jyothi Kothapalli ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
ఇదే కాదు, ఇలాగా ఒక పది పన్నెండు అవార్డ్స్ వచ్చాయి. దాని గురించి మేము చెప్పాలనుకున్నాం, చెప్పలేకపోయాం. ఇప్పుడు ఏంటంటే ఈ అమ్మాయికి రావడం ఒక గొప్పతనం. అంజనాదేవి అపార్ట్మెంట్లో ఉన్ని ఎవరికి తెలియదు పలానా అమ్మాయి గురించి ఇలాగా అవార్డ్స్ వస్తున్నాయని. దాని గురించి గవర్నమెంట్ అయినా ఏదైనా చూసి వారికి తగిన సహాయకారం అందించాలని ప్రార్థిస్తున్నాం.
కొత్తపల్లి జ్యోతి అనే అమ్మాయి చాలా మంచి వ్యక్తి. మురళీనగర్ అంజనాద్రి ఎంక్లోజ్లో థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. వాళ్ళ పేరెంట్స్ కూడా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. తను సేవా కార్యక్రమాలు కూడా బాగా చేస్తుంది. చాలా అనాథ పిల్లలకి కానీ, ఓల్డ్ ఉమెన్స్, ఓల్డ్ లేడీస్కి కానీ అందరికీ సహాయ కార్యక్రమాలు అందిస్తుంది. ఈ అవార్డు తనకి రావటం చాలా గర్వంగా ఉంది మాకు. Thank you.
నమస్కారం అండి. సో ఈ year twenty twenty four India's unsung heroes national అవార్డ్స్ని national award అనేది కొత్తపల్లి జ్యోతి గారికి వచ్చింది. దానికి చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ అవార్డు కూడా మనకి సుధాచంద్రన్ గారి చేతుల మీదుగా వచ్చింది కదా, సో అందుకైతే ఇంకా హ్యాపీగా ఉంది. ఆ, జ్యోతి చాలా సోషల్ చారిటీస్కి అండ్ ఓల్డ్ ఏజ్ హోమ్ పీపుల్కి అండ్ బ్లైండ్ పీపుల్కి ట్రస్ట్ ద్వారా చాలా సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇలాంటి సర్వీసెస్ అనేవి ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా చాలా ఇస్తుంది జ్యోతి అనేది. అండ్ ఇలా చేసే వాళ్ళకి, ఉమెన్ ఎంపవర్మెంట్కి, ఉమెన్స్కి ఇలాంటి అవార్డ్స్ అనేవి చాలా బూస్టింగ్గా ఉంటాయి. అండ్ ఇంకా ఇంకా ఎక్కువ సేవా కార్యక్రమాలు చేయాలి అని ఆ, అనిపిస్తుంది అనమాట. సో ఈ అవార్డు అనేది వచ్చినందుకు మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఈ అవార్డు సుధాచంద్రన్ గారి చేతుల మీదుగా తీసుకున్నందుకు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అది జైపూర్లో జరిగింది మొన్న ఈవెంట్ అనేది, సో అక్కడ వచ్చిందనమాట. So congratulations Jyothi and all the best. ఇంకా ఫ్యూచర్లో ఇంకా మంచి మరిన్ని ఆ, సేవా కార్యక్రమాలు చేసి ఇంకా మంచి సక్సెస్ రావాలని లైఫ్లో హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. Thank you.
మంచి అకేషన్ అండి.
Asian national award.
Jyothi, Miss Jyothi has achieved, Kothapalli Jyothi achieved wonderful national award, national award, and she is very humbly talking and a good personality while talking to others in our apartment.
Kothapalli Jyothi.
The parents are very nice. They have encouraged Miss Jyoti very well. Because of the back support, she was achieved, and uh, in future she will achieve the so many milestones, milestones in this uh, field.